Hi friends, welcome to my channel Tasty and friends. అందరైతే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అట్నే మన Tasty mani Instagram ఐడికి ఫాలో చేయండి friends. Okay friends.
Hi friends, good morning.
Hi friends, Tasty mani మాట్లాడుతున్నా అయితే ఇవి చూడండి, సీతాఫల పండు క్వాలిటీ నెంబర్ వన్ ఉంది. చెట్టు మీద పండు ఇది వచ్చేసి చూసుకోండి. ఇలా బండ్లు మార్కెట్లో చాలా వచ్చినాయి. కాకపోతే నేను టేస్ట్ చేస్తున్నా, ఫస్ట్ సారి తింటున్నా. చూడండి ఎట్లా ఉందో, ఇచ్చుకుంటుంది. బాబా బాబా, వైట్ అంటే వైట్ ఉంది, పండు అంటే పండు ఉంది. ఎట్లా ఉంది చూసుకోండి. ఏమో మొత్తం చూసిపోతుంది రో. ఇది తిను, తీయ తీపన్నా తీయ ఉరి మీద పండు కాబట్టి మంచిగా ఉంది. నెంబర్ వన్ ఉంది అన్న. Okay right. డెబ్బై డెబ్బై ఐదు పోతుంది అది అట. ఎంత పోయిందన్నా?
అరవై డెబ్బై వేల డెబ్బై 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 డెబ్బై
డెబ్బై డెబ్బై డెబ్బై ఈ క్వాలిటీ ఇది క్వాలిటీ డెబ్బై రూపాయలు పోయింది.
డెబ్బై రూపాయలు పోయింది.
Okay right. Cycle సైకిల్. డెబ్బై రూపాయలు కేజీ అమ్మింది అదైతే. ఆ సరుకు వచ్చేసి సరుకునే అమ్మ. డెబ్బై డెబ్బై ఐదు పోతుంది అయితే.
సేమ్ సరుకు ఇదే సరుకు, ఇగో సరుకు ఇదే సరుకు డెబ్బై ఐదు రూపాయలు పోతుంది. చూసుకోండి. ఈ రైతు వచ్చేసి సాయి కుమార్. ఇక్కడ ఉన్నాడు సాయి కుమార్ రైతు. పల్లి మార్ పల్లి మార్ దో ఏకిచే. సెవెంటీ ఫైవ్ దోకిదో అన్నిటికీ రెండు సెవెంటీ డెబ్బై ఐదు కేజీ. మొత్తం
ये गुलाब क्या फूला रहता जी, एक सौ सत्तर रुपए, सत्तर पचहत्तर अस्सी रुपए, ఎనభై రూపాయలు, अस्सी रुपए, अस्सी रुपए, ఎనభై రూపాయలు, अस्सी रुपए, अस्सी रुपए, अस्सी रुपए, अस्सी रुपए, अस्सी रुपए, अस्सी रुपए, अस्सी रुपए,
ఎనభై రూపాయలు కేజీ.
पैंसठ पैंसठ सत्तर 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 रुपए,
డెబ్బై రూపాయలు అమ్ముతుంది కేజీ. కేజీ డెబ్బై ఫిక్స్.
టేస్టీ ఉంది అన్న.
సూపర్ క్వాలిటీ అన్న, తీయగా ఉంది. ఫస్ట్ బార్ తింటున్నా, ఫస్ట్ టైం ఇది వచ్చేసరికి. ఇప్పుడు తినలే, బండి మాత్రం చాలా వచ్చింది ఈరోజు అయితే. చూడండి, రేటు మాత్రం తక్కువ పోవచ్చు ఎక్కువ పోవచ్చు చెప్పలేము. మినిమం అయితే నాలుగు వందల నుంచి ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు క్వాలిటీ మాలు మాట. ఈ మాలు ఉందా దగ్గర? ఈ బాక్స్ మాత్రం ఇరవై కేలు వస్తుంది, ఇరవై పద్దెనిమిది ఇరవై కేలు వస్తుంది. వచ్చేసి నాలుగు యాభై నుంచి ఆరు యాభై అట్లా పోతుంది. ఇలా బండ్లు చాలా వచ్చినాయి మార్కెట్ అయితే. మంచి సీతాఫలాలు వచ్చేసరికి సీతాఫలాలు చూడండి ఎట్లా ఉందో, మాల్ మాల్ ఉంది, ఏక్ నెంబర్ క్వాలిటీ. పండు అరే పండు బయట ఇది చిన్ని మొత్తం చిన్ని చితికి పట్టుకో, ఇది పట్టుకో మొత్తం మనకు తీయాలి. ఇగో ఇక్కడ ఇగో తీయొద్దా? తీయొద్దా?